ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిగ్రీ పాస్ అయితే డిఎస్సికి అర్హులే అంటూ లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగిందనమాట. అయితే 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయితే డిఎస్సికి అర్హులే అంటూ కూడా చూసుకోవచ్చు. పాస్ పర్సంటేజీ తొలగింపునకు సర్కారు చర్యలు అంటూ చూసుకోవచ్చు అనమాట. అయితే పాస్ పర్సంటేజ్ తొలగించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందంటూ చూసుకోవచ్చు. అయితే మనకు మొత్తానికి డిగ్రీలో మార్కులు తక్కువగా ఉన్న విద్యార్థులకు రాష్ట్ర సర్కారు గుడ్ న్యూస్ చెప్పబోతుంది. 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులందరినీ మార్కులతో సంబంధం లేకుండా డిఎస్సికి అర్హులుగా ప్రకటించడానికి చర్యలు చేపట్టింది. ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్లో డిగ్రీతో పాటు బీఈడి పాస్ అయి ఉండాలి. డిగ్రీలో ఓసీలకు 50% మార్కులు, బీసీ అలాగే ఎస్సీ ఎస్టీలకు 45% ఉంటేనే డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులంటూ చూసుకోవచ్చు. అయితే డిగ్రీలో ఓసీలకు 50% మార్కులు, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీలకు 45% ఉంటేనే సో డిఎస్సికి దరఖాస్తుకు అర్హులంటూ చూసుకోవచ్చు. దీనిపై కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా National Council for Teacher Education NCTE ఈ కొన్ని మార్పులు చేసిందన్నమాట. 2011 జూలై 29 కంటే ముందు పాస్ అయిన వారందరూ మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులేనని NCTE gazette జారీ చేసింది. ఆ తర్వాత పాస్ అయిన వారికి ఓసీలకు 45%, ఎస్సీ ఎస్టీ బీసీ ఇతరులకు 40% మార్కులు ఉంటే సరిపోతుందని మరో ఉత్తర్వుల్లో పేర్కొన్నది. ఈ రెండింటిని ప్రస్తుతం డిఎస్సి 2024 నుంచి అమలు చేయడానికి రాష్ట్ర సర్కారు కసరత్తు చేస్తుంది. త్వరలోనే దీనిపై అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉందని, ఇప్పటికే డిఎస్సి అప్లికేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా సుమారు 14,000 దరఖాస్తులు వచ్చాయంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. సో అలాగే మనకు కంప్లీట్ డిఎస్సి 2008 అభ్యర్థులకు జాబ్స్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు సుమారు 1500 మందికి ఎంటీఎస్ క్యాబినెట్లో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. అయితే చూడ మనకు డిఎస్సి 2008 అభ్యర్థులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని రాష్ట్ర సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. సుమారు 15 ఏండ్ల నుంచి ఎదురు చూస్తున్న అభ్యర్థులకు సర్కారు ఉపశమనం కల్పించినట్లయిందంటూ చూసుకోవచ్చు. 2008 డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు బీఈడి డిఈడి చేసిన వారు అర్హుల నోటిఫికేషన్లో పేర్కొన్నారు. తర్వాత డిఈడి వారికి 30% పోస్టులు ప్రత్యేకంగా కేటాయించి మిగిలిన 70% పోస్టులో బీఈడి డిఈడి అభ్యర్థులు అర్హులని పేర్కొన్నారు. అలాగే మనకు ముందుగా రిలీజ్ చేసినటువంటి సో సెలక్షన్ లిస్ట్లో ఉన్నవారు సుమారు 2300 మందికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదు. దీంతో వారికి ఉద్యోగాలు రాకుండా పోయాయి. దీనిపై కోర్టులో ఏండ్ల నుంచి కేసు నడిచింది. ఏపీలో ఇలాంటి బాధితులు మనకు కంప్లీట్గా ఉండగా వారికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తున్నారు. దీన్ని ఉదహరిస్తూ తెలంగాణలోనూ అమలు చేయాలని హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సర్కారు రాష్ట్రంలోనూ డిఎస్సి 2008 అభ్యర్థులకు న్యాయం చేయాలని నిర్ణయించింది. అప్పట్లో సుమారు 2300 మంది ఉండగా వారిలో చాలామందికి వివిధ ఉద్యోగాలు వచ్చి చేరిపోయారు. ప్రస్తుతం 1500 మంది వరకు ఉంటారని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఎంటీఎస్ కింద నెలకు సుమారు 39,000 జీతం వచ్చే అవకాశం ఉంది. త్వరలోనే గైడ్లైన్స్ రూపొందించి వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వనున్నారంటూ చూసుకోవచ్చు. కాగా ఎంటీఎస్ అమలు చేయాలని సర్కారు తీసుకున్న నిర్ణయం పట్ల సెక్రటరియట్లోని మీడియా సెంటర్ వద్ద డిఎస్సి 2008 అభ్యర్థులు సంబరాలు చేసుకున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకైతే డిఎస్సి 2008 అభ్యర్థులకు జాబ్స్ అంటూ కూడా మరొక అప్డేట్ చూసుకోవచ్చు. డిఎస్సి కంటే ముందు టెట్ నిర్వహించాలంటూ కూడా మరొక అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. డిఈడి బీఈడి నిరుద్యోగులకు న్యాయం చేయాలి, సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు డిఎస్సి 2024 కంటే ముందుగా టీచర్ అర్హత పరీక్ష టెట్ నిర్వహించి డిఈడి బీఈడి నిరుద్యోగులకు న్యాయం చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మంది అభ్యర్థులు ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారని పేర్కోవడం జరిగింది. అయితే ఈ మేరకు సో కంప్లీట్గా ఆయన సో మాట్లాడుతూ సో టెట్ నిర్వహించకపోవడం వల్ల ప్రస్తుతం విడుదలైన డిఎస్సి 2024 నోటిఫికేషన్ ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అర్హతను అనేక మంది కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సో కంప్లీట్గా సో ప్రీవియస్ ఇయర్ మనకు సెప్టెంబర్లో బీఆర్ఎస్ ప్రభుత్వం టెట్ నిర్వహించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టెట్ నిర్వహించలేదని పేర్కొన్నారు. గత డిసెంబర్లో డిఈడి బీఈడి పూర్తి చేసిన అభ్యర్థులు దాదాపు 50,000 మంది ఉన్నారని వివరించారు. టెట్ నిర్వహిస్తే ఇందులో అర్హత సాధించిన వారందరూ డిఎస్సి దరఖాస్తుదారులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. డిఈడి బీఈడి నిరుద్యోగ అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలు దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మొత్తానికి సో డిఎస్సి నిర్వహించే ముందు కంప్లీట్గా ఒకసారి టెట్ నిర్వహించాలని సో బహిరంగ లేఖ అయితే సో హరీష్ రావు అయితే కంప్లీట్గా రేవంత్ రెడ్డికి రాయడం జరిగిందనమాట. సో ఒకసారి సో మనకు యాక్చువల్లీ మనకు సో ఇయర్లీ 2 టైమ్స్ అయితే టెట్ కండక్ట్ చేయాలన్నమాట. సో మనకు ఆల్రెడీ సో సెప్టెంబర్లో కండక్ట్ చేశారు కాబట్టి సో మళ్ళీ సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు ఇంకా 6 మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కాబట్టి సో ఇప్పుడు కంప్లీట్గా మరొక నోటిఫికేషన్ ఇచ్చి టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత డిఎస్సి సో నోటిఫికేషన్ ఇచ్చి సో కంప్లీట్గా డిఎస్సి ఎగ్జామ్స్ పెట్టాలంటూ కూడా చాలామంది విద్యార్థులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది డిఈడి బీఈడి కంప్లీట్ అయిన వాళ్ళు, అలాగే ఇంతకుముందు టెట్ క్వాలిఫై కాని వారు, ఈ విధంగా చాలామంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళు కూడా రాసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి టెట్ నిర్వహించాలంటూ కూడా చాలామంది కోరుతున్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. సో మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.